నడికూడ మండల కేంద్రంలో IKP ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి ప్రారంభించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, గత ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని అన్నారు. ఏ గ్రేడ్కు రూపాయలు రెండు వేల మూడు వందల ఇరవై, కామన్ రకానికి రూపాయలు రెండు వేల మూడు వందలు ధర చెల్లిస్తుందని, రైతుల దళారులను ఆశ్రయించి మోసపోవద్దని సూచించారు. సన్న రకం ధాన్యానికి రూపాయలు ఐదు వందల బోనస్ అందిస్తున్నట్లు ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం సెవెంటీన్ పర్సెంట్ మ్యాచర్ ఉండాలి అని అన్నారు. నిబంధనల మేరకు తేమ శాతం వచ్చిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి మిల్లులకు తరలించాలని, లారీలో మిల్లులకు తరలించిన ధాన్యాన్ని అన్లోడ్ చేసే దగ్గర జాప్యం జరగకుండా చూడాలని సూచించారు.
సొసైటీ డైరెక్టర్లకు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీపీలకు, మాజీ ఎంపీటీసీలకు, మాజీ జడ్పీటీసీలు కూడా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. అందరికీ మరి మన ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రతి గింజ కొనడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కొంత అరైవల్స్ లేట్గా అవడం వలన ఒక దగ్గర ఎర్లీగా స్టార్ట్ అయినాయి, ఒక దగ్గర లేట్గా స్టార్ట్ అవుతున్నాయి. అదేవిధంగా బోనస్ విషయంలో కూడా ఎవరికి ఎలాంటి అనుమానం అక్కర్లేదు. వాళ్ళ మీ తక్కువట్ల బట్టి మీరు మీరు అమ్మిన దాన్ని బట్టి కూడా బోనస్ జమ అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక తేమ శాతం ఒకటి మాత్రం చూసుకోండి దయచేసి. తేమ ఎక్కువ ఉండి వచ్చి అమ్ముడు పోక మళ్ళీ మీరు ఇబ్బంది పడే దీనికన్నా కూడా వడ్ల విషయంలో కానీ, అదేవిధంగా పత్తి విషయంలో కానీ పత్తి పన్నెండు శాతం దాటొద్దు, వడ్లు వచ్చి పదిహేడు శాతం దాటొద్దు. అంతేనా? లోపలికి ఉండాలి.